హాయ్ అండి, welcome back to Pradeep cuties channel. అందరికీ హ్యాపీ రక్షాబంధన్. ఈ రోజు వ్లాగ్ వచ్చేసి మా ఇంట్లో రాఖీ పౌర్ణమి ఎలా జరుపుకున్నామో చూసేయండి. రాఖీ ఏమొచ్చి మధ్యాహ్నం ఒంటి గంట తర్వాతే కట్టాలని మాకు పంతులు గారు అయితే చెప్పారు. రావణాసురుడు శూర్పణఖ ఈ టైంలోనే కట్టుకున్నారంట, అంటే ఆ గడియలు తగిలే అంట. అందుకనే ఈ టైంలో కట్టొద్దు, మధ్యాహ్నం ఒంటి గంట తర్వాతే కట్టుకోమని పంతులు గారు అయితే చెప్పారు. రాఖీ అనేది మన అన్నదమ్ములు మంచి కోసమే కదా కడతాం, వాళ్ళు బాగుంటేనే కదా మనం బాగుంటాం. ఇంకా మా తమ్ముడు అయితే మధ్యాహ్నం ఒంటి గంటన్నరకి మా ఇంటికి అయితే వచ్చేసాడు రాఖీ కట్టించుకోవడానికి. అసలు ఎప్పుడు మా అక్క నేను కలిసే కడతాము. ఆఫీస్ లో డ్యూటీ ఎక్కువ ఉండడం వల్ల అక్క అయితే హైదరాబాద్ నుంచి రాలేకపోయింది. తెలుసు కదా మన అందరికీ సాఫ్ట్వేర్ కష్టాలు ఎలాగుంటాయో, అందుకనే అక్కది నేను కలిపి నేనే కట్టేశాను. రాలేనందుకు అక్క అయితే చాలా ఫీల్ అయింది. ఇంకా మా తమ్ముడికి రాఖీ అయితే కట్టిగానే మా తమ్ముడు నా కాళ్ళకి నమస్కారం అయితే చేసాడు. నేను కట్టేసిన తర్వాత మా తమ్ముడికి మా అక్క కూడా రాఖీ కట్టింది. మా తమ్ముడు ఒక అరగంట ఉండి ఇంటికి అయితే వెళ్ళిపోయాడు. మా అక్క నేను కలిసి మా అక్క వాళ్ళ అమ్మాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాం. చూడండి దీని పేర్లు చూడగానే ఎంత బాగా పలకరిస్తుందో నన్ను, నా పైకి ఎక్కేస్తుంది. ఇంకా అక్క వాళ్ళ అక్క అయితే ఫస్ట్ అన్నీకి రాఖీ అయితే కట్టేశారు. ఆ తర్వాత అక్క కట్టారు. ఆ తర్వాత లాస్ట్ లో నేనైతే కట్టి. ఇదిగోండి మా మేనల్లుడు, ఈ బాబే ఫస్ట్ బాబు అనమాట. ఇంకా చెల్లెళ్ళు ఎవరు లేరు, అందుకనే మా అక్కే రాఖీ కట్టేశారు. పాపం ఒంట్లో బాగాలేదు, ఫీవర్ అనమాట, అందుకే డల్ గా ఉన్నాడు, అస్సలు ఉండట్లేదు, ఏడుపు ఏడుపు. ఇంకా బాబుకి రాఖీ కట్టగానే అక్కకైతే ఐదు వందలు ఇచ్చాడు. చూడండి ఎంత బాగా ఇచ్చాడు. ఇంకా అన్నీకి రాఖీ కట్టగానే మళ్ళీ తిరిగి ఇంటికి అయితే వచ్చాము. ఇంకా మా వదిన అయితే వచ్చారు వాళ్ళ అన్నీలకి రాఖీ కట్టడానికి. ఇంకా మా చిన్నత్తయ్య పాప కూడా వచ్చారు. ఇంకా మా చిన్నత్తయ్య బాబు కూడా వచ్చారు. రాఖీకి ఎప్పుడు అందరూ మా ఇంటికే వస్తారు రాఖీ కట్టడానికి. చిన్నత్తయ్య పిల్లలు, పెద్ద అత్తయ్య పిల్లలు అందరూ కలిసి ఇక్కడికే వస్తారు. ఆ రోజు ఇల్లంతా చాలా సందడిగా ఉంటది మాదైతే. ఇంకా మా వదిన వస్తే చెప్పక్కర్లేదు, గంటల గంటలు కూర్చొని మాట్లాడుకుంటూనే ఉంటాము. వదినని వదినలా ఎప్పుడు బిహేవ్ చేయరు, మా సిస్టర్ లాగే బిహేవ్ చేస్తారు. మాతో చాలా ఫ్రెండ్లీగా క్లోజ్ గా ఉంటారన్నమాట. ఇంకా మా వదిన అయితే వాళ్ళ చిన్నన్నీకి రాఖీ అయితే కట్టేస్తున్నారు. మా చిన్నత్తయ్య పాప అయితే ఈసారి రాలేదు, అన్నీకైతే డ్యూటీ హాలిడే ఇవ్వలేదని చెప్పేసి రావడం అవ్వదని చెప్పి ముందే చెప్పేసింది, అక్క నువ్వు కట్టి అని చెప్పేసి. పాపం దగ్గర కూడా కాదు రావడానికి, చెన్నైలో ఉంటారు. అందుకే ముందు రోజే ఫోన్ చేసి చెప్పేసింది, అక్క నువ్వే నా వంతు కట్టి అని చెప్పి. ఇంకా వాళ్ళ చిన్నన్ని చూడండి ఆశీర్వదించేస్తున్నారు మా వదిన అయితే. ఇదిగోండి తినైతే ఇంకో చిన్న అత్తయ్య పాప అనమాట, వాళ్ళ అన్నీకి రాఖీ కట్టడానికి వచ్చింది. పాపం వాళ్ళన్నీ కూడా ఈసారి రావడం అవ్వలేదు, జాబు చెన్నైలో అనమాట, డ్యూటీ హాలిడే అవని అనేసారట. ఎప్పుడు వచ్చిన వాళ్ళు ఈసారి రాపోయేసరికి ఈసారి అయితే మేము చాలా ఫీల్ అయ్యాము. చిన్న అత్తయ్య పాప ఇంకో చిన్న అత్తయ్య అబ్బాయి చెన్నైలోనే ఉన్నారు కదా ఇద్దరునా, అందుకే ఈసారి తనేమొచ్చి ఆ అమ్మాయి ఇంటికి వెళ్ళిపోయాడు అనమాట, రాఖీ కట్టించుకోవడానికి అక్కడికి వెళ్ళిపోయాడు. ఇంకా తనేమొచ్చి మా వదింది వాళ్ళ చెల్లిది తంది కలిపి మూడు ఒకసారి కట్టేసింది. అక్కడైతే శుభ్రంగా మాకు వీడియో కాల్ అయితే చేసింది, అందులో నుంచి చూపించి రాఖీ అయితే కట్టేసింది. ఆఫ్టర్నూన్ టూ థర్టీ అయితే అయిపోయింది. ఇంకా మేము లంచ్ చేసేసి కాసేపు పడుకున్నాం అనమాట.
ఇంకా పడుకొని లేసాక మా చిన్నత్తయ్య బాబు అయితే వచ్చారు. తనకు కూడా అన్నం పెట్టేసి కాసేపు కూర్చొని ఉన్నాడు. ఇంకా మా వదిన అయితే మా చిన్నత్తయ్య బాబుకి రాఖీ అయితే కట్టేస్తున్నారు. మా వదిన వంతు కట్టేస్తున్నారు. చెన్నైలో ఉందని చెప్పాను కదా వాళ్ళ చెల్లి, తన వంతు కూడా కట్టేస్తున్నారు. మొత్తానికి ఇద్దరు వంతు కలిపి కట్టేశారు రాఖీ అయితే. మా వదిన దగ్గర ఆశీర్వాదం కూడా తీసుకున్నాడు మా చిన్నత్తయ్య బాబు అయితే. ఇప్పుడైతే మా చిన్నత్తయ్య పాప కడుతుంది. వీళ్ళన్నీ కూడా చెన్నైలో ఉంటాడని చెప్పాను కదా. నేనైతే మా స్వీటీకి రాఖీ అయితే కట్టేస్తున్నాను. అది వచ్చిన దగ్గర నుంచి ఒక్కసారి కూడా మిస్ అవ్వకుండా దానికైతే రాఖీ కడతాను కంపల్సరీ. అది కూడా మా ఫ్యామిలీ మెంబరే కదా, అందుకని. చూడండి, జస్ట్ తల పామితే చాలు వెంటనే పడుకుని పోద్ది, కాళ్ళు నొక్కమని చెప్పేసి. మనం ఎంతసేపు ఆడితే అది కూడా అంతసేపు ఆడుతుంది, అస్సలు చిరాకు పడదు. ఆ కాళ్ళు పట్టమని కాళ్ళు అయితే ఇస్తుంది మన చేతికి. ఆ స్వీటీకి లాస్ట్ లోని హారతి అయితే ఇచ్చి అక్షింతలు వేసి స్వీట్ అయితే పెట్టేశాను, తినేసింది. వీటికి కూడా ఇంట్లో జనాలు చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయిపోద్ది. దానికి చాలా ఇష్టం అన్నమాట ఇల్లంతా జనాలతో నిండిపోయి ఉంటే సందడిగా ఉంటది కదా, అందుకనే. చూడండి బయట కూర్చుంది. ఇక్కడ చూడండి మా ఆయన అయితే చిన్నపిల్లలతో చిన్నపిల్లల్లా కలిసిపోయారు. మా ఆయనకి తెలీదు వీడియో తీసినట్టు, తీసానని చూస్తే తిడతారు, అందుకే తెలియకుండా తీసాను. ఇంకా మా వదిన అయితే వాళ్ళ పెద్దన్నకి రాఖీ కట్టడానికి షాప్ కి అయితే వెళ్ళిపోయారు. ఇంకా వదిన అయితే అక్కడ అరగంట సేపు ఉండి ఇంటికి అయితే వచ్చారు. మళ్ళా ఈవినింగ్ టీ టైం అయితే అయిపోయింది కదా, అందరూ శుభ్రంగా టీ పెట్టుకుని అయితే తాగేసాము. ఇంకా మా పిల్లలకి స్కూల్ నుంచి తీసుకొచ్చే టైం అయిపోయిందని చెప్పేసి నేను మా హస్బెండ్ పిల్లల్ని తీసుకురావడానికి స్కూల్ కి అయితే వెళ్ళిపోయాము. పాపం ఈ రోజు మా పిల్లలకి అయితే స్కూల్ అయితే హాలిడే ఇవ్వలేదు. ఈ రోజు నుంచే ఎగ్జామ్స్ స్టార్ట్ అయ్యాయి అనమాట. మామూలుగా అయితే పోనీ హాలిడే పెట్టించును. పిల్లలైతే ఇంకా స్కూల్ నుంచి రాగానే ఫ్రెష్ అయిపోయి కొంచెం బిర్యానీ ఉంటే తినేశారు. రాఖీ ఏంటి మా పిల్లలకి మా వదిన కడుతున్నారు ఏంటి అని చూస్తున్నారా? చెప్తాను ఆగండి, దానికి ఓ స్టోరీ ఉంది. మా అక్కలకి ఇద్దరు బాబులే, మాకు కూడా ఇద్దరు బాబులే. సో ఇంట్లో మాకైతే పాపలు లేరు. మాకైతే పాపలు అంటే చాలా ఇష్టం ఇంట్లో అందరికీనా. అందుకే దేవుడేమో మాకు పాపలను ఇవ్వలేదు. దేవుడు ఎప్పుడు అంతే కదా, పాపలు కావాలనుకున్న వాళ్ళకి బాబుల్ని ఇస్తాడు, బాబులు కావాలనుకున్న వాళ్ళని పాపలను ఇస్తాడు. ఇద్దరు బాబులు ఉండకూడదు, ఇద్దరు పాపలు ఉండకూడదు. పాప ఓ బాబు అయినా ఉండాలి, లేదంటే ఓ బాబు ఓ పాప అయినా ఉండాలి. ఇద్దరు పాపలు ఇద్దరు బాబులు మాత్రం ఉండకూడదు. మా పిల్లలకి రాఖీ అయితే ఎప్పుడు మా వదిన కడతారు, ఇంకా మా అక్కల అక్కల పాప కడతారు. ఇక్కడ మా చిన్నాడు చూడండి ఎన్ని వేషాలు వేస్తున్నాడో వాళ్ళ అత్తకి కాళ్ళకి దండం పెట్టడానికి, ఒళ్ళంతా అటకారమే అనమాట. మా పెద్దోడైతే చెప్పక్కర్లేదు, మిస్టర్ పర్ఫెక్ట్, ఏది చెప్తే అది చేస్తాడు. మా అక్కల చిన్న బాబు అయితే ఏడుస్తున్నాడు, ఆడికి నచ్చిన రాఖీ అయితే వాళ్ళన్నీ కట్టించేసుకుంటున్నాడని. వాడిని అయితే ఎలాగోలాగా కన్విన్స్ చేసి కాంప్రమైజ్ అయితే చేసాము. ఇంకా మా వదిన అయితే మా అక్కల పెద్ద అబ్బాయి కూడా రాఖీ కట్టేస్తుంది. ఇంకా మా పిల్లలు అయితే ఒకటే గోల ట్యూషన్కి వెళ్ళమని చెప్పేసి, అమ్మ అత్తాలు ఉన్నారు కదా ఈరోజు ట్యూషన్కి వెళ్ళమని చెప్పేసి. కానీ తప్పదు కదా, ఎగ్జామ్స్ అవుతున్నాయి. మామూలుగా అయితే నేనే ఉంచేస్తాను, పంపించను, ఎందుకంటే అందరితో కలిసి సరదాగా ఉంటారు కదా అందుకనే. ఇంకా మా వదిన వాళ్ళ పాప కూడా వాళ్ళ తమ్ముడికి రాఖీ అయితే కట్టేస్తుంది. వీళ్ళిద్దరేనండి మా మేనకోళ్ళు మా మేనల్లుడు. వీళ్ళిద్దరూ మా నలుగురు పిల్లలు కలిస్తే ఇల్లంతా అసలు పండగ చేసేస్తారనమాట.
మా వదిన వాళ్ళు వచ్చినప్పుడు మాత్రం మా ఇల్లు అంతా నిజంగా పండగలాగే ఉంటది. మా మేనల్లుడు సేమ్ మా ఆయనలాగే ఉంటారు. మా ఆయన చిన్నప్పుడు అలాగే ఉండేవారంట. ఇదిగోండి ఇక్కడ మా వెన్ని కూడా ఇంకా రాఖీ అయితే కట్టేసింది. చూడండి మా హితేష్ వాళ్ళ అక్కతో ఎలాగ ఆడుకుంటున్నాడో కాళ్ళకి దండం పెట్టడానికి. ఏదైనా మన చిన్నప్పుడు లైఫే బెస్ట్ కదా అందరికీనా. మొత్తానికి మా హితేష్ వాళ్ళ అక్కకి కాళ్ళకి దండం అయితే పెట్టేశాడు. అప్పుడు ఎలాగో దండం పెట్టరు కదా, ఇలాంటప్పుడు కంపల్సరీ పెట్టించాలి, లేకపోతే అలవాటు అవ్వదు వాళ్ళకి. ఇంకా తర్వాత మా ఇంటికి తెలిసిన వాళ్ళు అయితే వచ్చారు మా నలుగురు పిల్లలకి రాఖీ కట్టడానికి. రాఖీ అనేది ఎవరు కట్టినా పర్లేదు కదా, మన పిల్లల క్షేమం కోసమే కదా. మా చిన్నోడైతే ఏడుపు స్టార్ట్ చేశాడు, ఫస్ట్ ఆడికి కట్టలేదని రాఖీ, ముందు నాకు కట్టకుండా అన్ని వాళ్ళకి కట్టేస్తున్నారని చెప్పేసి. ఎందుకులే అనవసరంగా ఏడిపించడం అని చాలా సేపు బతిమలాడాను, అయినా అస్సలు ఏడుపు ఆపలేదు. ఒక్క గసురు గసురుగా దెబ్బకి ఏడుపు అయితే ఆపేశాడు. ఇదిగోండి ఈ అమ్మాయి వచ్చింది మా పిల్లలకి రాఖీ కట్టడానికి, నలుగురికి కట్టేసింది రాఖీ. ఇంక ఈ పాప రాఖీ కట్టడం పూర్తవగానే పిల్లల్ని అయితే ట్యూషన్ కి పంపించాను. ఇంకా తర్వాత మా అక్కల అక్కల పాప వచ్చింది రాఖీ కట్టడానికి. ఇంకా పిల్లలకైతే ఒక పావు గంట పర్మిషన్ ఇమ్మని చెప్పి ట్యూషన్ టీచర్కి అయితే ఫోన్ చేసి పంపించమని చెప్పాను, రాఖీ కట్టగానే వచ్చేస్తారండి అని చెప్పి. ముందు ఆ పాప మా చిన్నోడికి రాఖీ కట్టలేదని ఏడ్చాడు కదా, అందరికంటే ఫస్ట్ నాకే కట్టాలని, మళ్ళీ ఏడుస్తాడని చెప్పేసి ఫస్ట్ మా చిన్నోడికే రాఖీ కట్టించాము. మనం కళ్ళు మూసి తెరిచిలోపు కొట్టించుకుంటారు నలుగురున, మళ్ళీ కొట్టుకున్నా కలిసిపోతారులేండి, ఏం ప్రాబ్లం లేదు. చూడండి ఒకసారి పట్టమని ఎలా కొట్టాడు మా చిన్నోడు పెద్ద అబ్బాయిని. మరి ఆడు కొట్టాక ఊరుకుంటాడు ఏంటి ఈడు, ఈడు కూడా ఒకటి ఇచ్చాడులేండి, ఏం పర్లేదు అన్నట్టు. మర్చిపోయాను, మా మామయ్యకి కూడా వాళ్ళ అక్క వచ్చి ఎప్పుడు రాఖీ పండక్కి రాఖీ కడతారు, కానీ ఈసారి చిన్న హెల్త్ ప్రాబ్లం ఉండడం వల్ల రాలేకపోయారు. సెవెంటీ ఇయర్స్ లో కూడా అంత మంచి బాండింగ్ కంటిన్యూ చేస్తున్నారు కదా, అది చూసి మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం ఎప్పుడు. ఇంకా సాయంత్రం అయిపోయింది కదా, శ్రావణ మాసం మొత్తం రెండు పూట్ల పూజ చేస్తామని చెప్పాం కదా, ఇంకా అక్క నేను పూజ అయితే చేసేసుకున్నాము. ఇంకా మాకు మళ్ళీ టిఫిన్ టైం కూడా అయిపోయింది, టిఫిన్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. ఇంకా పిల్లలందరికీ అన్నాలు అయితే పెట్టేశాము. నేను ఒక పక్క ఇడ్లీలు పెట్టి ఒక పక్క అట్లేసి కొబ్బరి చట్నీ బొంబాయి చట్నీ అయితే చేశాను. ఇంకా చేసిన టిఫిన్ ని అందరు కలిసి కూర్చొని తినేసాము. ఇంకా మా వదిన మా ఆయన చాలాసేపు మాట్లాడుకున్నారు, వాళ్ళతో కూడా మేము కూడా జాయిన్ అయిపోయాము. మేము మాట్లాడితే అస్సలు తరగదనమాట, మాటలకి ఎండింగ్ ఉండదు. లాస్ట్ లో రాఖీ కట్టడానికి ఒకే ఒకరు బ్యాలెన్స్ ఉన్నారు, అది మా అన్నయ్య. అన్నయ్య కోసం అక్క నేను చాలా సేపటి నుంచి అయితే వెయిట్ చేస్తున్నాము. డ్యూటీలో కొంచెం ఎక్కువ వర్క్ ఉందని చెప్పేసి రావడానికి లేట్ అవుద్దని ముందే చెప్పారు. ఇంకా ఫైనల్ గా అన్నయ్య అయితే వచ్చారు. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా అక్క నేను రాఖీ అయితే కట్టేశాము. అన్నయ్య అంటే ఎవరనుకుంటున్నారా, మా వదిన వాళ్ళ హస్బెండ్. ఫైనల్ గా మా ఇంట్లో రాఖీ celebrations అయితే ఇలా జరిగాయి. కానీ నాకైతే చిన్న గిల్ట్ ఉండిపోయింది, అక్క నేను ఎప్పుడు కలిసే కడతాము, అక్క కూడా వచ్చుంటే ఇంకా బాగుండేది. ఇంకా మా అమ్మకైతే ఐదుగురు అన్నదమ్ములు, ఐదుగురికి రాఖీ కడతది ప్రతి సంవత్సరం. చిన్నప్పుడు అమ్మ ఎప్పుడు రాఖీ పండగకి రాఖీ కట్టడానికి వెళ్ళినా మేము కూడా స్కూల్ సెలవు పెట్టి వెళ్ళిపోయేవాళ్ళం అమ్మతో పాటు. అమ్మమ్మ ఇంటికి వెళ్ళినప్పుడల్లా మాకైతే ఒక పండగలా ఉండేది. అసలు ఆ మెమరీస్ని అయితే మర్చిపోలేము, అంత మంచి మెమరీస్ అవన్నీనా.
మేము వెళ్ళినప్పుడైతే తాతయ్య అమ్మమ్మ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవారు. ఎందుకంటే అమ్మ ఒక్కతే ఆడపిల్ల, ఐదుగురు అన్నదమ్ములు. కానీ ఈసారి అమ్మకి రాఖీ కట్టడం అయితే అవ్వలేదు. మరి ఒక్కోసారి అలాగే అవుతూ ఉంటాయి, తప్పదు కదా, మరి ఏం చేయలేం. అన్నట్టు మా వరలక్ష్మి వ్రత పూజ వీడియో పెట్టాను, చూసారా అందరూ? ఎలా అనిపించింది మీకు వీడియో చూసి? ఇంకా ఫైనల్ గా వదిన వాళ్ళు కూడా ఇంటికి బయలుదేరిపోయారు, పిల్లలకి స్కూళ్ళు కాలేజీలు ఉన్నాయని చెప్పేసి. ఇంకా వదిన వాళ్ళకి హ్యాపీగా సెండ్ ఆఫ్ అయితే ఇచ్చాము. మార్నింగ్ నుంచి జనాలు సందల్లో తెలియలేదు కానీ చాలా స్ట్రెయిన్ అయిపోయాము. ఇంకా మామయ్య డ్యూటీ నుంచి రాగానే మామయ్యకి టిఫిన్ పెట్టేసి అయితే ఇంకా ఫైనల్ గా మేము కూడా పడుకుని పోయాము. మా ఇంట్లో రాఖీ celebrations మీకు నచ్చినట్లయితే నా వీడియోకి లైక్ చేసేయండి. ఆగండి, మా చిన్నోడైతే చెప్తాడంట, ఒకసారి వినండి.
అమ్మ వీడియోస్ మీకు నచ్చిందా లేదా? అలా మీకు నచ్చిందా లేదా? నా కోసం ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
చాలా కష్టపడి మా చిన్నోడైతే చెప్పాడు, ఆడి కోసం లైక్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. For more videos.